జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, మన సాంప్రదాయాలంటే అవి ఎంత గొప్పవి. ఒక ఇల్లాలంటే తన శక్తి ఏమి తెలిసేదానికోసం ఒక చిన్న నాకు తెలిసిన కథ. ఒకసారి ఒక బాగా విద్య నేర్చుకున్న ఒక విద్యావంతుడు తను వచ్చాడు. తను ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చున్నప్పుడు పైన ఒక పక్షి తన పైన ఒక రొట్టె వేసింది భుజం పైన. ఆ రొట్టె వేసినప్పుడు తనకి ఏం జరిగిందంటే, ఆ రొట్టె వేసినప్పుడు తనకి ఏం జరిగిందంటే కోపం వచ్చింది. ఆ కోపం వచ్చినప్పుడు తను దాన్ని కోపంగా చూసినాడు ఆ పక్షిని. అది కాలి మసైపోయింది, కిందికి పడిపోయింది, బూడిదైపోయి కింద పడిపోయింది. తర్వాత తన బ బతుకు కోసం ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఒక ఇంటికాడికి వచ్చినాడు. ఒక ఇల్లాలు ఇంట్లో ఉంది. భౌతి భిక్షాం దేహి, అమ్మ దానం చెయ్యి అని అడిగినాడు. అడిగితే అప్పుడు ఏం చేసినారంటే తను బయటకు వచ్చింది. ఏం స్వామి? సరే స్వామి తెస్తాను అని ఒక తట్టలో పెట్టుకొని వస్తారు కదా, ఆ తట్టని కడిగి క్లీన్ చేసుకొని తర్వాత తను పండ్లు అన్నీ పెట్టుకుంటుంది. అందులోపల తన భర్త వచ్చినాడు. తన భర్త వచ్చిన తర్వాత ఆకలి అవుతుంది, ప్రొద్దుననగా పోయినాను, ఆకలి అవుతుంది, ఫస్ట్ అన్నం పెట్టు అంటే, సరే నేను పెడతాను రా కూర్చోండి, నేను కాళ్ళు చేతులు కడుక్కోపోని తనకి భోజనం వడ్డించింది. భోజనం వడ్డించిన తర్వాత తను తిన్నాడు. తర్వాత తను ఇంకా తన పనికి తను వెళ్ళిపోయాడు. తర్వాత ఆమెకు గుర్తొచ్చింది, ఓ బయట ఒక స్వామి అడిగినాడు కదా, భిక్షం అడిగినాడు కదా అనేసి మళ్ళా దాన్నంతా నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో అన్నీ పెట్టుకొని బయటకు తీసుకొని వచ్చింది. బయటకు తీసుకొని వచ్చిన తర్వాత, ఏమ్మా ఏమనుకుంటున్నావు నువ్వు, అవమానిస్తున్నావా మమ్మల్ని, మేమంటే ఏం తెలుసా అని తను కోపంగా తనపై తన వైపు చూసినాడు. అప్పుడు ఆమె ఏమనిందంటే, మీ కోపాలు మీ శాపాలు మీరు ఏ విధంగా అనుకున్నారో అవన్నీ ఇక్కడ జరగవు, నా దగ్గర జరగవు అని తను చెప్పింది. అంటే ఏమనుకున్నావు నువ్వు, మమ్మల్ని అవమానిస్తావా? మిమ్మల్ని ఏం అవమానించలేదు. మీరు ఆ రోజు మీరు ఆ పక్షి ఉంది కదా, ఆ పక్షిని కాల్చేసి తన మీ కంటి చూపుతో తను చూసి కాల్చేసి బూడిద చేసి వచ్చినారు, అన్నీ ఇంతే కదా అనుకున్నారు. అవన్నీ ఇక్కడ జరగవు. మేము ఒక ధర్మం వైపు ఉన్నాము. నేను పవిత్రమైన స్త్రీని కాబట్టి నా భర్తకి నేను భర్త కంటే ముఖ్యమైనది నాకు ఇంకేమీ లేదు. దానికోసం నా భర్తకి భోజనం పెట్టి వచ్చినాను, అందుకు లేట్ అయింది.
సరే ఇంకేమి చెప్పండి. అమ్మా తప్పయిందమ్మా, నువ్వు ఇంత మంచి ఇంత గొప్ప పతివ్రతవని తెలియదమ్మా, తప్పయిందనేసి తను తీసుకొని, అమ్మా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావమ్మా ఈ విద్యలు, నీకు ఎలా తెలిసిందమ్మా, ఎక్కడెక్కడ ఎదిగినా కూడా తెలియదు, నేను చేసొచ్చిన పని నీకు ఎట్లా తెలిసిందమ్మా అని తను అన్నాడు. అప్పుడు ఆ మంది నీతి నిజాయితీ ధర్మం వైపు ఉంటే ప్రతి ఒక్కటి తెలుస్తాయి, ప్రతి ఒక్కటి అర్థమవుతాయి. దాంట్లో నువ్వు ఎక్కడ తప్పినా కూడా ఒక సమస్యను తెచ్చుకుంటావు. దయచేసి నీతి వైపునే చేసుకోండి, మీరు చేసే ప్రతి పనిలో ఒక న్యాయం చూసుకోండి అని తను చెప్పింది. సరేనమ్మా అనేసి తను చెప్పాడు. తర్వాత అదేవిధంగా తను నడుచుకున్నాడు, నీతి వైపే నడుచుకున్నాడు. దానికే ప్రతి ఒక్కరూ నీతి వైపే నడుచుకోవాలా, సరైన మార్గంలో ఉండాలా. నా దగ్గర శక్తులు ఉన్నాయి, నేను ఆ పూజ చేస్తాను, నేను ఈ పూజ చేస్తాను, నా చేతిలో అదవుతుంది ఇదవుతుందని దయచేసి అట్లా అవన్నీ చేయకపో చేయొద్దండి. మనకి దేవుడు ఏదైతే ధర్మం ఇచ్చాడో ఆ ధర్మం వైపే వెళ్దాము. ప్రతి ఒక్కరూ ఎవరు అనవసరమైన విషయాలకి కోపాలు చేసుకొని దాని నుంచి ప్రయోజనం ఏముండదు. ప్రతి ఒక్కరు వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకొని నేను నీతి వైపు నడచాలా అనే ఒక విషయాన్ని తెలుసుకోండి. జై శ్రీమన్నారాయణ.